ఒక పట్టణంలో ఒక ధనవంతుడు ఉన్నాడు అతడు ఊదరంగు సన్నపు నారబట్టలు ధరిస్తూ ఖరీదైన భోజనం తింటూ చాలా మంది దాస జనంతో విలాస జీవితం గడుపుతుండేవాడు సుఖపడుతుండేవాడు అతని ఇంటి ముందు వాకిట్లో లాజర్ అనే పేరుగల ఒక దరిద్రుడు ఉండేవాడు అతడు చినిగిపోయిన బట్టలతో అతని ఒళ్లందా కురుపులతో పున్నతో నిందినవాడై ధనవంతుని ఇంటివాకిట పడి ఉండేవాడు ఆ ధనవంతుని భోజనపు బల్ల మీద నుండి పడే రొట్టెంకలతో ఆకలి తీర్చుకోవాలి అని అనుకుంటాడు అంతేకాక కుక్కలు వచ్చి ఆ దరిద్రుని కురుపులు నాకే అతను ఈ లోకంలో ఆకలితో పేదరికంతో వ్యాధులతో ఎంతో బాధపడ్డాడు కాని ఎవరికీ కష్టం కరిగించలేదు కొన్ని రోజులకు లాదరు చనిపోతాడు అతడు దేవతతో చేత కొనిపోబడి ఒకరోజు ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడతాడు ఆ ధనవంతుడు కన్నునెత్తి దూరం నుండి అబ్రాహాము ప్రక్కన ఆనుకొని ఉన్న లాజర్ను చూచి తండివైన అబ్రాహమ నాయందు కనికరపడి తన బ్రేరు కొను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లాచుటపు లాజర్ పంపుము నేను ఈ అని కేకలు వేసి చెప్పాను కుమారుడా నీవు నీ జీవితకాల మందు నీకిష్టమొచ్చినట్టు సుఖము అనుభవించావు అలాగే లాజరు తన జీవితకాల మందు కష్టము అనుభవించి నాపకం చేసుకో ఇప్పుడు అతడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు నీవు యాతన పడుతున్నావు అంతేకాక ఇక్కడి నుండి నీ యొద్దకు దాట గోరువారు దాటి దాటి మధ్య మహా అని చెప్పాను అప్పుడు ఆ ధనవంతుడు తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు వారు ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకే నా తండ్రి ఇంటికి ఆ లాజరుని పంపవలనని నిన్ను వేడుకొంచున్నాను అందుకు అబ్రాహాము వారి యద్ద మోషయు ప్రవర్తనను ఉన్నారు వారి మాటలు వినవలేనని అతనితో చెప్పగా అతడు తండ్రివైన అబ్రహామా అలాగూనవుతులలో నుండి ఒకడు వారి ఎత్తకు వెళ్లిన వారు మారుమనస్సు పొందుతురని చెప్పాను అందుకతడు మోషయు ప్రవర్తనను చెప్పిన మాటలు వారు వినని ఎడల వృత్తులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరమి అతనితో చెప్పిన నేను ఇది కాదు ఆ కాలంలో జరిగిన ఒక యథార్థ ఇది మనకు ఒక పాఠం నేర్పుతుంది ధనవంతుడు సుఖభోగాలు అనుభవించాడు కాని తన ముందు ఉన్న లాజర్ పట్ల దయచూపలేదు తనకు అవకాశం ఉన్నా ఎటువంటి సహాయం చేయలేదు చివరకు ఆ ధనవంతుడు వారిని అగ్నిలో కాలుతున్నాడు మన పొరుగు వారికి ప్రేమించమని యథార్థంగా ఉండమని మరియు అవసరంలో ఉన్న వారిని ఆదుకోవాలని దేవుడు చెప్తున్నాడు చనిపోతే మనకు ఏ అవకాశం లేదు దేవుని వాక్యం విని దాని ప్రకారం జీవించే అవకాశం ఇప్పుడు మీకుంది ఇప్పుడు దాగలిగి మన దగ్గర ఉన్న వాటిని అవసరమైన వారికి పంచాలి ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని వినాలి అనేది గుర్తుంచుకోండి ఎందుకంటే ఈ రోజు నువ్వు చేసేది శాశ్వతలోకం కోసం అనేది మర్చిపోకండి